Welcome to Volga news. రైతులను ఆదుకునే ప్రభుత్వం అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ యూరియా కూడా ఇవ్వడం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సోషల్ మీడియాలో సైతం యూరియా కోసం రైతులు బారులు తీరిన వైనం కనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయడం లేదంటూ cm revanth reddy ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల మధ్య రైతులు నలుగుతున్నారు. యూరియా కొరత ఉందని సరఫరా చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం యూరియా కేటాయించేందుకు నిర్ణయం తీసుకుంది. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రం తెలంగాణపై వివక్ష చూపిస్తుందని, ముఖ్యంగా యూరియా కొరత విషయంలో రైతులు ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. కేటాయించిన యూరియా కోటాను రాష్ట్రానికి సరఫరా చేయడంలో ఆ కేంద్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు కేంద్ర మంత్రులకు వివరించారని ఆయన తెలిపారు. ఖరీఫ్ సీజన్ కోసం తెలంగాణకు ఎనిమిది పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించినప్పటికీ ఇప్పటి వరకు కేవలం ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా అయ్యాయని, దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సీఎం పేర్కొన్నారు. రాష్ట్ర అవసరాలకు తగిన యూరియా సరఫరా చేయాలని, కేంద్రం వివక్ష చూపకుండా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ కూడా రాష్ట్రానికి వెంటనే యూరియా కేటాయించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. యూరియా కొరతతో తెలంగాణ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అన్నదాతల సమస్యలు పరిష్కారం కోసం పోరాటం చేస్తామని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సైతం స్పష్టం చేశారు. ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త అందించింది. తెలంగాణ రైతుల కోసం యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించి త్వరలో రాష్ట్రానికి సరఫరా చేయనున్నట్లు ప్రకటించింది. ఈ విషయాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. గుజరాత్, కర్ణాటక నుంచి యూరియా తరలించేందుకు కేంద్రం ఆదేశాలు జారీ చేసిందని, వారం రోజుల్లో యూరియా తెలంగాణకు చేరుకుంటుందని ఆయన తెలిపారు.